లోక్సభకు ప్రాతినిధ్యం వహించిన కొంతమంది ఎంపీలుగా కొనసాగుతున్న సమయంలోనే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. ఇలా ఎంపీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలుపొందిన వారిలో పలువురు ఉన్నత పదవుల్లో కొనసాగుతుండడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత lok sabha ఎన్నికల్లో ఎంపీగా గెలిచి ఆ తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించిన వారి జాబితాలో ఉన్నదెవరు? ఎంపీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలుపొందిన వారు ప్రస్తుతం ఎలాంటి పదవుల్లో ఉన్నారు?
ప్రస్తుతం దేశంలో lok sabha ఎన్నికల కోలాహలం మొదలైంది. రాజకీయ పార్టీలు ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచాయి. ఓవైపు అధికార ఎన్డీఏ కూటమి, మరోవైపు విపక్ష ఇండియా కూటములు పోటాపోటీగా ఎన్నికల ప్రచారం చేస్తున్నాయి. అంతేకాదు, రెండు కూటముల్లోని అనేక పార్టీలు సైతం ఎన్నికల్లో జోరుగా ప్రచారం చేస్తున్నాయి. అయితే lok sabha ఎన్నికల వేళ మరో ఆసక్తికర విషయంపై చర్చ జరుగుతోంది. గత lok sabha ఎన్నికల్లో విజయం సాధించి ఆ తర్వాత అసెంబ్లీకి పోటీ చేసి గెలుపొందిన నేతలు కీలక పదవులు చేపట్టారు. గతంలో ఎంపీగా ఉండి ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికై పదవులు పొందిన వారిలో 16 మంది వరకు ఉన్నారు. 17వ లోక్సభకు ప్రాతినిధ్యం వహించిన 16 మంది ఎంపీలు ఇక్కడ ఉంటూనే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందారు. అనంతరం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అసెంబ్లీ స్పీకర్, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలుగా బాధ్యతలు చేపట్టి రాష్ట్ర అసెంబ్లీకి వెళ్లిపోయారు. ఛత్తీస్గఢ్ బిలాస్పూర్ lok sabha స్థానానికి 17వ లోక్సభలో ప్రాతినిధ్యం వహించిన అరుణ్ సావో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రాయ్గఢ్ lok sabha స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించిన గోమతి సాయి అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది ఎమ్మెల్యే అయ్యారు. 2019 lok sabha ఎన్నికల్లో ఛత్తీస్గఢ్లోని సుర్గుజా స్థానం నుంచి గెలుపొంది కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా పనిచేసిన రేణుకా సింగ్ సరూతా ఎమ్మెల్యే స్థానానికి పరిమితమయ్యారు. ఇలా ఎంపీలు అసెంబ్లీకి వెళ్లడం వల్ల ఛత్తీస్గఢ్లో 3 lok sabha స్థానాలు ఖాళీ అయ్యాయి. వీటితో పాటు సభ్యుల మరణం, అనర్హత వేటు, పార్టీల మార్పిడి కారణంగా రాజీనామా, rajya sabha కు వెళ్లడం లాంటి కారణాలతో మొత్తం 26 స్థానాలు ఖాళీ కావడం వల్ల పార్టీలు ఆ స్థానాల్లో కొత్త అభ్యర్థులను ఎంపిక చేసే అవకాశం వచ్చింది. ఇక 5 సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఉండి 2003లో వాజ్పేయి ప్రభుత్వంలో, 2019లో నరేంద్ర మోదీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన ప్రహ్లాద్ పటేల్ కూడా మధ్యప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా వెళ్లిపోయారు. దామోహ్ lok sabha స్థానానికి ప్రాతినిధ్యం వహించిన ప్రహ్లాద్ పటేల్ గత నవంబర్లో జరిగిన మధ్యప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో నర్సింగ్పూర్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. 4 సార్లు మధ్యప్రదేశ్లోని మొరేనా lok sabha స్థానం నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించిన నరేంద్ర సింగ్ తోమర్ 2014 నుంచి 2023 వరకు కేంద్రంలో కీలక మంత్రిత్వ శాఖల బాధ్యతలు చేపట్టారు. నరేంద్ర సింగ్ తోమర్ అసెంబ్లీ ఎన్నికల్లో దిమని స్థానం నుంచి గెలుపొంది అసెంబ్లీ స్పీకర్ పదవిలోకి వెళ్లిపోయారు. 2004 నుంచి వరుసగా 4 సార్లు లోక్సభకు ఎన్నికైన జబల్పూర్ ఎంపీ రాకేష్ సింగ్ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది మధ్యప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. హోసంగాబాద్ లోక్సభ స్థానం నుంచి 2009, 2014, 2019 ఎన్నికల్లో గెలుపొందిన ఉదయ్ ప్రతాప్ సింగ్ కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో సిద్ధి స్థానం నుంచి ఎంపీగా గెలుపొందిన రీతి పాఠక్ అదే అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. మొత్తం ఇలా మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి 5 లోక్సభ స్థానాలు ఖాళీ అయ్యాయి. రాజస్థాన్ రాష్ట్రంలో కూడా లోక్సభకు ప్రాతినిధ్యం వహించి ఎమ్మెల్యేగా గెలిచిన వారి స్థానాలను వదులుకున్న వారు నలుగురు ఉన్నారు. ఇక రాజ్సమంద్ లోక్సభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించిన జైపూర్ మహారాజా మాన్సింగ్ II మనుమరాలైన దియా కుమారి రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఏకంగా రాష్ట్ర 6వ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. జైపూర్ రూరల్ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించిన ఒలింపిక్ షూటర్ మోదీ తొలి మంత్రివర్గంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ ఇప్పుడు ఆ రాష్ట్ర అసెంబ్లీలో మంత్రిగా చేరిపోయారు. అదే రాష్ట్రంలోని ఆల్వార్ లోక్సభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహించిన బాబా బాలక్నాథ్ తిజారా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది రాష్ట్ర రాజకీయాలకు వెళ్లిపోయారు. ఎన్డీఏ మిత్రపక్షంగా ఉన్న రాష్ట్రీయ లోక్ తాంత్రిక్ పార్టీ అధినేత హనుమాన్ బేనివాల్ అక్కడి నాగౌర్ లోక్సభ స్థానానికి రాజీనామా చేశారు. కిన్వసర్ అసెంబ్లీ స్థానం నుంచి గెలుపొంది ఢిల్లీ వీడిపోయారు. ఇలా రాజస్థాన్లోనూ 4 లోక్సభ స్థానాలు ఖాళీ అయ్యాయి. లోక్సభకు ఎన్నికై అనంతరం అసెంబ్లీకి పోటీ చేసి ఎమ్మెల్యే అయిన తర్వాత పలువురు కీలక పదవుల్లో ఉన్నారు. ఇందులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రి దియా కుమారి, ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి అరుణ్ సాయ్, మధ్యప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ నరేంద్ర సింగ్ తోమర్, కేంద్ర మంత్రి పదవి నుంచి రాష్ట్ర మంత్రి పదవిలోకి వెళ్లిపోయిన ప్రహ్లాద్ పటేల్ ఉన్నారు. కొత్త పదవుల్లోకి మారడం, సభ్యులు కాలధర్మం వంటి కారణాల వల్ల 17వ లోక్సభలో 26 స్థానాలు ఖాళీ అయ్యాయి. 17వ లోక్సభ నుంచి పంజాబ్కు భగవంత్ మాన్, తెలంగాణకు రేవంత్ రెడ్డి, హర్యానాకు నాయబ్ సింగ్ సైనీలు ముఖ్యమంత్రులు అయ్యారు. తెలంగాణ రాష్ట్రం నుంచి 4 లోక్సభ స్థానాలు ఖాళీ అయ్యాయి. మల్కాజ్గిరి నుంచి ప్రాతినిధ్యం వహించిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, నల్గొండ, భువనగిరిల నుంచి ప్రాతినిధ్యం వహించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు రాష్ట్ర మంత్రులుగా బాధ్యతలు చేపట్టారు. ఈ కారణంగా తమ లోక్సభ స్థానాలకు ముందే రాజీనామా చేశారు. మెదక్ బీఆర్ఎస్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యేగా ఎన్నికవడం వల్ల ఆయన ఇదే దారిలో నడిచారు. గత లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించిన అనంతరం అసెంబ్లీకి పోటీ చేసి గెలుపొందిన పలువురు నేతల్లో పలువురు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అసెంబ్లీ స్పీకర్, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలుగా బాధ్యతలు చేపట్టడంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
17వ lok sabha కు ప్రాతినిధ్యం వహించి ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలుపొందిన వారిలో 16 మంది ఉండగా వారిలో కొందరు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అసెంబ్లీ స్పీకర్, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలుగా బాధ్యతలు చేపట్టడంతో అలాంటి వారిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది.